అటు చూపించి ఇటు చూపిస్తాను. మరి ఈ లొకేషన్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, పెద్ద పెద్ద చెట్లు, ఇదిగో మామిడి పళ్ళు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మామిడి పళ్ళ టైంకి అయితే చాలా ఎక్కువగా మామిడి పళ్ళు మేమైతే తీసుకుంటాము. మామిడి పళ్ళు తీయడమే కాదు, అది తీసుకెళ్ళి సంతల్లో కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి చెట్లు. ఇటు కానీ ఈ లైన్లో కానీ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా చూడాలనిపించినప్పుడు ఈ ఈ ప్లేస్లో వచ్చినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి, ఈ లొకేషన్ మొత్తం బాగున్నాయి. Okay friends, bye. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఈ లొకేషన్ అంతా. పైన కానీ ఈ చెట్లు పెద్ద పెద్దవి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఆనందంగా ఉంది. చూశారు కదా, మంచి మంచి మామిడి పళ్ళు కూడా వచ్చాయి ఇక్కడ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అందంగా ఉన్నాయి. ఇటువైపు కానీ ఇటువైపు కానీ చాలా అంటే లైన్గా ఇలా చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. మామిడి చెట్లు కానీ ఇదిగో రకరకాలుగా చెట్లు ఇది ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే, ఈ లొకేషన్ మీరు చూడాలనుకుంటే paderu వస్తే ఈ మోదకొండ వంపుల దగ్గర కనిపిస్తుంది మీకు. చాలా బాగుంది ఫ్రెండ్స్, వైజాగ్లో రోడ్డు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ మొత్తం చాలా బాగుంటాయి. చాలా ఎక్కువ చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు కానీ రకరకాల సిల్వర్ చెట్లు కానీ ఊప్లే చెట్లు కానీ రకరకాలుగా చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి లొకేషన్ చూడడం చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా చూడ చూడాలనిపించినప్పుడు ఇలాంటి లొకేషన్కి రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.